మరి ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ, ఈ 3 పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటై సుమారుగా 6 నెలలు కావస్తోంది. మరి ఈ 6 నెలల్లో మరి ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే ప్రజలకిచ్చిన హామీలు తొంగలో తొక్కి కేవలం కక్ష సాధింపు అనే ధోరణిలో మరి ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనందరికీ స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు అనేక బహిరంగ సభల్లో ఈ రాష్ట్ర ప్రజలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి మరి అనేక హామీలు ఇచ్చేసి మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ 6 నెలల కాలంలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా మరి ఈరోజు ఆ హామీలు నెరవేర్చాలంటే మన కాడ నిధులు లేవు అని చెప్పి చెప్పుకోవడము, మరి అదేవిధంగా ప్రతి సందర్భంలో కూడా ప్రతి మాట విషయానికి కూడా గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి గత ప్రభుత్వం మీద నిందలు వేసేదానికోసం మాత్రమే ఈ 6 నెలల సమయాన్ని వినియోగించుకున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా కాలయాపన చేసుకుంటూ ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద మరి ఈరోజు అక్రమ కేసులు బనాయించి మరి ఈరోజు వాళ్ళ కుటుంబాలను భయభ్రాంతులు చేసే విధంగా భవిష్యత్తులో ఎవరు కూడా ప్రతిపక్షంలో ఉండకోకూడదు, ప్రతిపక్ష పార్టీకి ఎవరు కూడా సానుభూతి పరులుగా కూడా ఉండకోకూడదు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి కార్యకర్తలకు దూరం చేయాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం, నిన్నటి దినం రాజ్యాంగబద్ధంగా ఏదైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 21/10/2023 నాడు GOMS 47 మరి మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి వక్ఫ్ బోర్డు నియమించడం జరిగింది. మరి ఆ జీవోని మరి నిన్నటి దినం 30/11/2024వ తేదీ నాడు మరొక GOMS number 75 ఇస్తూ మరి గత GOMS number 47ని ఉపసంహరించుకోవడం జరుగుతుందని చెప్పి మరి ఇవ్వడము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా మరి గత 2023 సంవత్సరంలో 10వ నెల 21వ తేదీ నాడు GOMS number 47 ద్వారా మరి వక్ఫ్ బోర్డ్ని నియమించడం జరిగింది. మరి ఆ వక్ఫ్ బోర్డుకు సంబంధించి పూర్తిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కు అనుగుణంగా మరి ఏదైతే ఎలక్టెడ్ బాడీస్ ఉంటాయో మరి దానికి సంబంధించిన ఎలక్షన్లు నిర్వహించి మరి ఎమ్మెల్యే కేటగిరీలో ఒకరిని, మరి అదేవిధంగా ఎమ్మెల్సీ కేటగిరీలో ఒకరిని, మరి అదేవిధంగా ముతవల్లీలకు సంబంధించి దానికి నోటిఫికేషన్ ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముతవల్లీలందరూ కూడా మరి తమ ఓటు హక్కును వినియోగించుకొని ఒక ముతవల్లిని మరి మెంబర్గా ఎన్నుకున్న వాళ్లకు, మరి అదేవిధంగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఒక షీరీన్ బేగం అని చెప్పేసి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని ఆఫీసర్స్ కేటగిరీ కింద, మరి అదేవిధంగా లోకల్ బాడీస్కు సంబంధించిన ఎలక్టెడ్ మెంబర్స్ వాళ్ళ కేటగిరీలో మరి బర్కత్ అలీ అని చెప్పి ఒక వైజాగ్కు సంబంధించిన కార్పొరేటర్ను, మరి అదేవిధంగా అడ్వకేట్స్కు సంబంధించిన కేటగిరీలో మరి సీనియర్ అడ్వకేట్లైన పఠాన్ షఫీ అహ్మద్ గారు, మరి అదేవిధంగా ఒక మహిళ అయిన అడ్వకేటు, ఆమె కూడా సీనియర్ అడ్వకేటు హసీనా బేగం గారిని, మరి అదేవిధంగా మరి షియా కేటగిరీలో మరి మీర్ హుస్సేన్ అని చెప్పి, మరి అదేవిధంగా సున్నీ స్కాలర్ కేటగిరీలో షఫీ అహ్మద్ ఖాదిరి అని చెప్పి మరి వీళ్ళందరినీ కూడా గత ప్రభుత్వంలో మరి GOMS number 47లో మరి వాళ్ళకందరికీ కూడా మరి నియమించడం జరిగింది.
మరి మనందరికీ కూడా తెలుసు వ్యవస్థల్ని ఏ విధంగా మేనేజ్ చేయడంలో మరి చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్య. మరి ఆ దిశలోనే మరి 2023లో మరి 10వ నెల 21వ తేదీన మనం జీవో ఇచ్చి మరి ఈ బోర్డు మెంబర్స్ అందరు ఎవరైతే ఎలక్ట్ చేసుకోబడ్డారో మరి నామినేట్ చేసుకోబడ్డారో మరి వాళ్ళందరూ కూడా ఒక చైర్మన్ ఎలక్షన్ జరుగుతుంది. మరి నవంబర్ 3వ తేదీ మరి వాళ్ళ ఎన్నిక ఉంటే మరి దానికి సంబంధించి వ్యవస్థలను మేనేజ్ చేసి మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల ద్వారా మరి ఆనాడు హైకోర్టులో వేసి మరి ఆ చైర్మన్ ఎలక్షన్ని నిలుపుదల చేసింది ఎవరని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మరి ఆనాడు మరి ఏదైతే writ petitions number 28422, 28479, 28440, 28467 of 2023 ఈ 4 పిటిషన్లు వేసి మరి ఆ రోజు చైర్మన్ ఎన్నిక కాకుండా నిలుపుదల చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ రిట్ పిటిషన్స్ అన్నీ కూడా హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. మరి ఈరోజు రాజ్యాంగబద్ధంగా వేసిన ఏదైతే వక్ఫ్ బోర్డ్ ఏదైతే కమిటీ ఉందో దానికి 5 ఏళ్ల కాల పరిమితి ఉంటుంది. అంటే 2023లో దానికి ఈ కమిటీ వేస్తే దీనికి 5 ఏళ్ళు అనగా 23, 24, 25, 26, 27, 28, 28 వరకు మరి దీనికి కాల పరిమితి ఉంటుంది. మరి ఈరోజు వాళ్ళకు అవకాశం ఇవ్వకోకుండా ఈరోజు రాజకీయ పరంగా ఆలోచన చేసి మరి తన అనుయాయులను మరి ఆ వక్ఫ్ బోర్డులో నియమించుకోవాలి అనే ఒక దురుద్దేశంతో మరి ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి ఈరోజు ఆ GOMS number 47ని ఉపసంహరించుకొని భవిష్యత్తులో వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ అనుయాయులను మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మరి దీంట్లో నియమించి భవిష్యత్తులో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులను దురాక్రమణకు చేయాలి, అవన్నీ కూడా హస్తగతం చేసుకోవాలి అనే ఒక దురాలోచనతోనే మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ రకంగా ముందుకెళ్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు వాళ్ళు ఇచ్చిన జీవోలో ఏం చెప్తారంటే In this reference fourth cited above, the Chief Executive Officer of AP State Waqf Board Vijayawada brought to the government attention the prolonged non-functioning of the board and the pendency of writ petitions questioning the legality of GOMS number 47 to resolve the litigations and prevent an administration vacuum. ఏదైతే ఈ ప్రొలాంగ్ ఏదైతే వాళ్ళు వేసిన రిట్ పిటిషన్ హైకోర్టులో పెండింగ్ ఉండడం వల్ల మరి ఈరోజు బెటర్ అడ్మినిస్ట్రేషన్ కోసం మరి ఏదైతే ఆ గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్ని పూడ్చేదానికోసం మాత్రమే మరి ఈరోజు ఈ జీవోను విత్డ్రా చేసుకోవడం జరిగిందని చెప్పి మరి వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. నేను ఒకటే ఈ మీడియా ముఖ్యంగా మరి ఈరోజు ఈ ప్రభుత్వానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ రిట్ పిటిషన్స్ వేసింది ఎవరు? మీ తెలుగుదేశం పార్టీ నాయకులు కాదా? మరి ఈరోజు మీకు ఈ వక్ఫ్ బోర్డు స్మూత్గా ఫంక్షనింగ్ కావాలి, అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా జరగాలి అంటే మీ యొక్క కార్యకర్తలను పిలిపించి వాళ్ళ ద్వారా ఆ రిట్ పిటిషన్స్ను ఉపసంహరించుకుంటే మరి ఆ బోర్డు పనిచేస్తుందా లేదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. మరి ఇదే కాకుండా గతంలో కూడా, ఇదేం కొత్తది కాదు, గతంలో కూడా 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎప్పుడు? 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు నేను కూడా శాసనసభ్యుడిగా మొదటిసారిగా నేను కూడా గెలవడం జరిగింది. మరి 2014 నుంచి 2018 13/3 వరకు ఎక్కడ కూడా బోర్డు వేయలేదు. అంటే 14, 15, 16, 17 నాలుగేళ్లు ఎక్కడ బోర్డు నియమించలేదు. ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టి మరి వాళ్ళు నాలుగేళ్లు మరి వక్ఫ్ బోర్డుని నడిపిన ఘన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. వక్ఫ్ బోర్డు నియమించాలని చట్టంలో ఉన్నా కూడా దాన్ని అతిక్రమించి ఆ వక్ఫ్ బోర్డుని కూడా నియమించుకోకుండా ఒక స్పెషల్ ఆఫీసర్ ద్వారా నాలుగేళ్లు కాలయాపన చేయడం జరిగింది. మరి ఆనాడు కూడా 13/3/2018లో మరి ఆ రోజు మరి వక్ఫ్ బోర్డుని రీకాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. మరి ఆనాడు 2018లో వాళ్ళు రీకాన్స్టిట్యూట్ చేస్తే మరి 2018 నుంచి 5 ఏళ్ల కాల పరిమితి ఉంటుంది. అంటే 2018 నుంచి 19, 20, 21, 22, 23 వరకు మరి దాని కాల పరిమితి ఉంటుంది. మరి 2019లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. మరి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. నేను కూడా రెండవసారి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి ఆనాడు మేము ఈ జీవోని ఉపసంహరించలేదే. మరి వాళ్ళు ఏదైతే బోర్డుని నియమించారో మరి ఆ బోర్డుని కొనసాగిస్తూ మరి ఆ రోజు ఏదైతే ఆ బోర్డులో ఉన్న వేకెన్సీస్ అంటే ఒక ఆ రోజు చైర్మన్గా ఉన్న జలీల్ ఖాన్ ఎన్నికలైపోయిన తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత మరి చైర్మన్కు రిజైన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా అమీర్ బాబు గారు మరి ఆయనకి స్టేట్ డైరెక్టర్గా ఇస్తే మరి ఆయన ఏదైతే ప్రమాణ స్వీకారం కూడా చేయకోకుండా మరి ఆయన రిజిగ్నేషన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఒక ఎక్స్-ఎంపీ సైఫుల్లా గారు కూడా మరి ఆయనకు ఆ రోజు డైరెక్టర్గా ఇస్తే మరి ఆయన కూడా రిజైన్ చేయడం జరిగింది. మరి ఆ ముగ్గురు ఏదైతే రిజైన్ చేసి వేకెన్సీస్ ఉన్నాయో మరి అదే కాకుండా ఇంకొక రెండు, ఒక సున్నీ మరి షియాకు సంబంధించిన స్కాలర్స్ రూపంలో మరి సామాన్యమైన ప్రజల్ని వాళ్ళు ఆ బోర్డులో పెట్టడం జరిగింది. మరి ఆ రోజు ఎంక్వైరీ వేసి మరి వాళ్ళు సున్నీ మరి షియాకు సంబంధించిన స్కాలర్సా కాదా అని చెప్పి మరి ఒక కమిటీని పెట్టి మరి వాళ్ళ పూర్వపురాలన్నీ కూడా విచారణ చేస్తే వాళ్ళు స్కాలర్స్ కాదని తేలిన తర్వాత వాళ్ళను డిస్క్వాలిఫై చేయడం జరిగింది. మరి వాళ్ళిద్దరూ డిస్క్వాలిఫై అయిన తర్వాత ఈ ముగ్గురు ఏదైతే రిజిగ్నేషన్ చేసిన ఈ 5 పోస్టులకు సంబంధించి మరి ఆ పోస్టులను మాత్రమే మా ప్రభుత్వంలో మరి ఆ రోజు ఆ గ్యాప్స్ ఏదైతే మరి ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో మరి ఆ వేకెన్సీస్ని మరి ఆ రోజు మనం ఫిలప్ చేయడం జరిగింది. పూర్తిగా 5 ఏళ్ళు ఆ బోర్డు పనిచేయడం జరిగింది. మరి ఈరోజు 2023లో మరి మా ప్రభుత్వం ఆ బోర్డుకు సంబంధించిన కాలయాపన అయిపోయిన తర్వాత, కాల పరిమితి అయిపోయిన తర్వాత మరి 23వ సంవత్సరంలో 10వ నెల 21వ తేదీన మనము మళ్ళా కొత్త బోర్డుని రీకాన్స్టిట్యూట్ చేస్తే మరి ఆనాటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరి హైకోర్టుకి వెళ్ళి దానికి స్టేలు తీసుకొచ్చి మరి చైర్మన్ ఎన్నిక కూడా కాకోకుండా దాన్ని నిలుపుదల చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి బోర్డు సక్రమంగా పనిచేయాలి అంటే మరి వాళ్ళకు అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి మరి ఆ బోర్డుకు అవకాశం ఇస్తే మరి దానికి స్మూత్ రన్నింగ్గా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ దానికి చేసేదానికి అవకాశం ఉంటాయి. మరి అలాంటి చేయకోకుండా మరి గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని మేము ఈరోజు మరి ఒక స్మూత్ ఫంక్షనింగ్ కోసం, ఒక బెటర్ అడ్మినిస్ట్రేషన్ కోసం మరి దాన్ని మేము ఉపసంహరించుకుంటున్నామని చెప్పడము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా మరి ఈరోజు ఒకటే ఈ కూటమి ప్రభుత్వం, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అని ఎందుకు చెప్తున్నానంటే ఈ కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కూడా భాగ్యస్వామి కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఈరోజు వక్ఫ్ సవరణ చట్టం అని చెప్పి ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు ముస్లిం సంఘాల కానీ ముస్లిం ప్రజలందరూ కూడా పెద్ద ఉద్యమాలు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఆ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఉపసంహరించుకోండి అని చెప్పి కూడా ప్రజల తరఫు నుంచి, ముస్లిం వర్గాల తరఫు నుంచి మరి ఈరోజు అనేకమైన డిమాండ్ రావడం జరుగుతుంది. మరి ఎంత వచ్చినా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి ఆ దిశలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొదటి నుంచి కూడా మరి ఏదైతే వక్ఫ్ ఏదైతే అమెండ్మెంట్ చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. మరి పార్లమెంట్లో కూడా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. మరి ఈ సందర్భంగా దీనికి సంబంధించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరి ఈరోజు దాంట్లో భాగస్వాములైన ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వక్ఫ్ ఆస్తుల్ని మరి ఏదైతే మరి ఆక్రమించుకోవాలి, మరి దానికి దురాక్రమణకు గురి చేయాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు ఈ రెండు ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయని చెప్పి కూడా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ వక్ఫ్ సంబంధించిన ఏదైతే చట్టానికి సంబంధించిన సవరణకు సంబంధించిన 44 సవరణకు సంబంధించిన చట్టాలని పెట్టడం జరిగింది. దీన్ని పూర్తిగా మనం వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇది ఎంతో ఈ రాష్ట్ర విభజన అయిన తర్వాత మరి ఆనాడు మనకు కల్పించిన హక్కులకు సంబంధించిన, రాజ్యాంగం కల్పించిన హక్కులకు సంబంధించి మరి అదే గతంలో మనకు సంబంధించిన మన ముస్లింలకు సంబంధించిన ఏదైతే మసీదులు ఉన్నాయో, మరి దర్గాలకు సంబంధించిన ఉన్నాయో, మరి ఆషిర్ ఖాన్లకు సంబంధించిన దానికి సంబంధించిన ప్రాపర్టీసు, దానికి సంబంధించిన ఆస్తులు మరి ఈరోజు అన్యక్రాంతం చేసేదానికోసం ఈరోజు ఈ ప్రభుత్వం ఈ సవరణలు తీసుకురావడం జరిగింది. దాంట్లో ప్రధానమైనది ఏంటంటే మరి ఈరోజు వక్ఫ్ అనేది ఒక్కసారి ఎవరైనా వక్ఫ్ చేస్తే అది జీవితకాలం అది వక్ఫ్గానే ఉంటుంది. మరి అది అల్లాకు సంబంధించిన ఆస్తిగా మనము ముస్లిం సోదరులందరూ కూడా పరిగణించడం జరుగుతుంది. మరి ఎవరు కూడా దానికి ఓనర్షిప్ అనేది ఎవరు కూడా పొందే హక్కు తన జన్మలో కూడా వాళ్ళకు హక్కు రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాంటి చట్టాన్ని వక్ఫ్ అనే ఏదైతే దాన్ని నామన్ క్లేచర్నే ఈరోజు మార్చే విధంగా సవరణ తీసుకురావడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఈరోజు సర్వే కమిషన్ అనే, ఎందుకంటే మనకు సంబంధించిన మరి ఏదైతే ఎక్కడైనా డిస్ప్యూట్ వస్తే మనకు సంబంధించిన ఒక సర్వే కమిషన్ ఉంది, వాళ్ళు వచ్చి సర్వే వేయడం జరుగుతుంది. మరి అలాంటి వక్ఫ్ సర్వే కమిషన్ని కూడా అబాలిష్ చేసే విధంగా సవరణ తీసుకురావడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఏదైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించి మరి ఇక్కడ ఒక ముస్లింలకు మాత్రమే ఆ బోర్డులో మెంబర్స్గా ఉండే హక్కులు ఉన్నాయి. మరి అలాంటి దాంట్లో కూడా సవరణ చేస్తూ ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళను ఈ బోర్డులో మరి ఈరోజు వాళ్ళను నియమించే విధంగా సవరణ తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ రకంగా అనేక సవరణలు తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అభ్యంతరకరమైన సవరణలే. అందుకే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఈ ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మొన్ననే మన ఏదైతే జమాతే ఇస్లామీ హింద్కి సంబంధించిన నాయకులు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి మరి ఏదైతే వక్ఫ్కు సంబంధించిన ఈ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకించినందుకు వాళ్ళు కూడా ధన్యవాదాలు కూడా తెలియజేసుకోవడం జరిగింది. మా నాయకుడు ఒకటే మాట చెప్పాడు, ఖచ్చితంగా మైనార్టీలకు హాని కలిగించే ఏ రకమైన బిల్లు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో వ్యతిరేకిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా హామీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రకంగా ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ జీవో MS number 47ని ఏదైతే విత్డ్రా చేసుకుందో ఖచ్చితంగా మేము ఏదైతే న్యాయ పోరాటం చేస్తాం, ఖచ్చితంగా ఇన్ the court of లాలో మేము పోరాడతాం. ఖచ్చితంగా మన హక్కులు రాజ్యాంగబద్ధంగా ఏదైతే కాన్స్టిట్యూట్ చేసిన ఆ బోర్డుని మరి ఏదైతే కొనసాగించే విధంగా మరి ఏదైతే కోర్ట్ ఆఫ్ లాలో మేము దానికి సంబంధించి పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఒకటే కోరుకుంటున్నాను, మీరు మైనార్టీ సామాజిక వర్గాలకు ఎలాంటి మరి ఇప్పటి 6 నెలలు ఎలాంటి న్యాయం చేయలేదు. మరి అలాంటిది మరి ఈరోజు ఉన్న బోర్డులను కూడా ఉన్న పలంగా మీ స్వార్థ కోసం, మీ స్వార్థ రాజకీయాల కోసం మీ నాయకులకు దాంట్లో అవకాశం కల్పించాలని చెప్పి, మరి అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు కాజేయాలని చెప్పి మీ అనుయాయులను దాంట్లో మెంబర్లుగా పెట్టుకొని వక్ఫ్కు సంబంధించిన ఆస్తులన్నీ కూడా మీరు దురాక్రమణ చేయాలి అనే ఆలోచనతోనే మరి ఇలాంటి ఏదైతే ఉపసంహరణ ఈ సంబంధించిన ఈ జీవోలు తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా మరి హెచ్చరిస్తూ ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఆ బోర్డును ఖచ్చితంగా పనిచేసే విధంగా మరి ఈ ప్రభుత్వం కల్పించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ మరి రాబో రోజుల్లో కూడా మైనార్టీల తరఫు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా మైనార్టీల పక్షపాతిగా ఉంటూ మైనార్టీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.